ఇంకా లోకేష్ గారు అంటారు రెడ్ బుక్ను చూసి భయపడతారంటారు. ఎవరు నీ రెడ్ బుక్ను చూసి భయపడలే, నిన్ను చూసి భయపడలే. కానీ ఈ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం తీసేసి నీ రెడ్ బుక్ రాజ్యాంగం అమలు పరుస్తామంటే వ్యవస్థల్ని హస్తగతం చేసుకొని, వ్యవస్థల్ని మీ అరచేతిలో పెట్టుకొని, ఐఏఎస్ ఐపీఎస్ లాంటి ఆఫీసర్లను కూడా మీ అరచేతిలో పెట్టుకొని, వ్యవస్థలను పెట్టుకొని మీరు నిరంకుశ ధోరణులతో చేస్తుంటే దాన్ని చూసి ఆలోచిస్తున్నారు ప్రజలు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, ఇతర ప్రతిపక్ష పార్టీలు కూడా ఈరోజు కూడా ఎలా వీళ్ళకి బుద్ధి చెప్పాలి, ఎలా వీళ్ళకి గుణపాఠం చెప్పాలి, ఇంకా 4 సంవత్సరాలు ఎలా భరించాలని చెప్పి మేము ఆలోచిస్తున్నాం. కానీ మా ఆలోచన భయం అని అనుకుంటున్నామేమో లోకేష్. లోకేష్ గారు ఎవరూ భయపడరు ప్రజాస్వామ్యంలో. లేకపోతే మీ నాయన చెప్పినట్టు మీరు చెప్పుకుంటే వైకుంఠపాళి కాదు మళ్ళీ ఒత్తురు ఇస్తారులే అని మీరు అనుకుంటున్నారేమో. రా, నీకెందుకు ఇంకా ఉన్నాయి ఎన్నికలు కూడా ఉన్నాయి కదా, లోకల్ బాడీ ఎన్నికలు తెలుస్తాయి, ప్రజాస్వామ్య పద్ధతులు జరుపు నీ చేతనైతే. అన్నీ హస్తగతం చేసుకొని కాదు. ఎప్పుడుకో 4 ఏళ్ళు 3 ఏళ్ల కిందట 8 10 ఏళ్ల కిందటి కూడా కేసులన్నీ కూడా మళ్ళా కూడా పెడుతూ నిన్న హైకోర్టే బాగా చాలా క్లియర్గా చెప్పింది. దీనికి అర్థం అనేది కూడా ఎట్లుంటుంది, మీరు ఎంక్వైరీ చేసి ఒక తూరుగా కేసులు పెడితే అది న్యాయమా కాదా, నిజమా కాదని తేల్చాల్సిన కోర్టు కానీ పోలీసులు కాదు పెట్టిన కేసుల పైన పెట్టుకుంటూ పోతా అంటే అని హైకోర్టే చాలా స్పష్టంగా కూడా చెప్పింది కూడా మీకు అందరికి కూడా తెలుసు. మీరేం అర్థం చేసుకోలేకున్నారు ఇంకా.